హాయ్ ఫ్రెండ్స్, నేను మీ LGM Vlogs లింగమూర్తిని. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మరి ఈరోజు మా ఊరు గ్రామం వీరారెడ్డిపల్లి, మండలం భూంపల్లి, అక్బర్పేట, జిల్లా సిద్దిపేట, మండలం అక్బర్పేట, భూంపల్లి, జిల్లా సిద్దిపేట. మరి ఇక్కడ శ్రీ బండమల్లన్న స్వామి గుట్ట. ఇది చాలా పవిత్రమైన గుట్ట. మరి ఇక్కడికి నేను ఈరోజు రావడం జరిగింది. మా విలేజే కాబట్టి నేను weekly one time, monthly one time వస్తా. మరి ఈరోజు మల్లన్న రోజు కాబట్టి మల్లన్న టెంపుల్కు రావడం జరిగింది. పవిత్రమైన మల్లన్న. మరి మీరు కూడా సిద్దిపేట చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే, మరి హైదరాబాద్ కానీ సిద్దిపేట కానీ, హైదరాబాద్కి ఏమో 100 కిలోమీటర్లు, సిద్దిపేటకి ఏమో 40 కిలోమీటర్లు. మరి ఇక్కడికి వచ్చి మీ మొక్కులు మొక్కుకుంటే మీ కోరికలు నెరవేరుస్తాయి. చూసారా ఫ్రెండ్స్ గుట్ట? ఇక్కడ ఈ గుట్ట పైన పోచమ్మ టెంపుల్ ఉంది, ఎల్లమ్మ టెంపుల్ ఉన్నది, మల్లన్న టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్, శ్రీ రాజరాజేశ్వర స్వామి టెంపుల్. మరి ప్రతిరోజు భక్తులు వస్తూ ఉంటారు. ఇవాళ ఆదివారం కాబట్టి భక్తులు చాలానే వస్తారు. మరి మీరు కూడా మరి స్వామివారిని దర్శించుకొని మీ కోరికలు కోరుకొని నెరవేర్చుకోవాలని చెప్పేసి మా LGM Vlogs తరఫున మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఏమో బాటిల్ ఉంటే తీసుకోవచ్చు.
చూసారా ఫ్రెండ్స్, చుట్టూ ఎలా ఉందో వాతావరణం, పచ్చదనం. మరి ఇక్కడ శ్రీ రాజరాజేశ్వర స్వామి టెంపుల్ ఇది. మరి నంది. చూసారా ఫ్రెండ్స్, మరి శ్రీ రాజరాజేశ్వర స్వామి టెంపుల్, అమ్మవారు రాజేశ్వర తల్లి, మరి రాజేశుడు. మరి
చెప్పలే, అక్కడక్కడే మరీ దగ్గర.
ఇక్కడ సిద్దిపేటకు మరి దగ్గరలో, అంటే జస్ట్ 40 కిలోమీటర్సే. మరి అయితే.
స్వామివారిని నెరవేరుస్తాడు. ఇక్కడ అంటే ఇప్పటి దేవాలయం కాదు ఇది, చారికుల కాలం అప్పటిది. చారికుల కాలం అప్పటి దేవుళ్ళు. మరి ఇక్కడ పురాణ దేవుళ్ళు, ఇప్పటి దేవుళ్ళు గారు. మరి మీరు దగ్గరలో ఉన్నవారైతే స్వామివారిని దర్శించుకోవాలని చెప్పేసి మా LGM Vlogs తరఫున మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఈ గుట్ట పైన ఎంత పవిత్రమైన గుట్టను చూసారా, ఎంత మంచి వాతావరణం చూస్తున్నారా ఫ్రెండ్స్. ముంగట రమ్మ రమ్మ. చూస్తున్నారా ఫ్రెండ్స్? మరి మా LGM Vlogs ఎవరైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మరి కామెంట్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. మరి ఈరోజు ఆదివారం మల్లన్న కోరిన రోజు, ఆయన పుట్టింది బుధవారం, కోరింది ఆదివారం కాబట్టి బుధవారం నాడు ఆదివారం నాడు ఆయన మొక్కులు ఆయన పూజలు ఉంటాయి కాబట్టి మరి ఈరోజునైతే మా ఊరు విలేజ్ వీరారెడ్డిపల్లి, మండలం అక్బర్పేట భూంపల్లి, జిల్లా సిద్దిపేట నేను రావడం జరిగింది. మరి స్వామివారిని దర్శనం చేసుకున్నాను. మరి మీరు కూడా దగ్గరలో ఉన్నవారైతే మరి స్వామివారిని దర్శించుకోవాలని చెప్పేసి మా LGM Vlogs తరఫున మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి మీకు కోరిన కోరికలు తీరుస్తాడు మల్లికార్జున స్వామి, మరి రావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారా ఫ్రెండ్స్, గుట్ట కింద ఎలా ఉందో పచ్చని వాతావరణం. మరి మీరు కూడా ఈ ప్లేస్ను ఆస్వాదించాలని చెప్పేసి మరి ఈ గుట్టపైకి రావాలని చెప్పేసి మేము మా LGM Vlogs మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ మళ్ళా ఈ గుట్ట పైన పవిత్రమైన గుండం అంటే ఎవరు తవ్వలేదు అంటే ఆ వెనకట చారికుల కాలంలో మరి ఎలా చేసారో మరి దేవుడు చేసుకున్నాడా మరి ఎవరు తవ్వారో తెలియదు, కానీ ఇది తవ్వినట్టుగా ఉండదు ఫ్రెండ్స్. పుట్టుగుండం ఇక్కడ 365 రోజులకు 365 రోజులు వాటర్ ఉంటాయి ఫ్రెండ్స్.
సహజంగా ఏర్పడినటువంటి సహజంగా ఏర్పడినటువంటి
చూసారా ఫ్రెండ్స్, ఇది పుట్టుగుండం. ఇది 365 రోజులకు 365 రోజులు ఇక్కడ వాటర్ అనేది ఇనికిపోవు. ఇది దరిదాపు 70-80 ఎకరాల గుట్ట ఉంటుంది. బండ మొత్తం బండనే. ఈ బండ మీద ఈ పవిత్రమైన పుట్టుగుండం చూస్తున్నారు ఫ్రెండ్స్. మీరు సిద్దిపేటకు జస్ట్ 40 కిలోమీటర్స్, హైదరాబాద్కి అయితే 100 కిలోమీటర్లు. మరి మీరు వీక్లీ వన్ టైమో లేకపోతే మంత్లీ వన్ టైం మీరు వీలు చూసుకొని సండే రోజు నాడు, ఎందుకంటే మల్లన్న పుట్టిందేమో బుధవారము, కోరిందేమో ఆదివారం కాబట్టి ఆదివారం పూజలు జరుగుతాయి మల్లన్నకు, బుధవారం పూజలు జరుగుతాయి. అంటే నిత్య పూజలే, కాకపోతే ఏంటంటే ఈ రెండు రోజులు పవిత్రమైన రోజులు కాబట్టి ఈ రెండు రోజులు ఎక్కువ పూజ ఉంటుంది కాబట్టి చెప్తున్నాను ఫ్రెండ్స్. మరి ప్రతిరోజు దేవుళ్ళకు పూజలు జరుగుతున్నాయి కాబట్టి ఈ పవిత్రమైన గుండము చూస్తున్నారు ఫ్రెండ్స్.
చెక్కినట్టుగా లేదు చూడు, మొత్తం సహజంగా ఏర్పడినటువంటిది.
చూసారా ఫ్రెండ్స్, నేనైతే గుండంలో లోపలికి దిగుతున్నాను. మరి ఇక్కడ చూసారా ఎంత పవిత్రమైన గుండము, వాటర్ చూసారా ఫ్రెండ్స్.
అంకుల్ కనిపిస్తాడు.
మూత తీశాను.
క్యాబ్ది
వాటర్ కాబట్టి స్నానం చేస్తే ఎలాంటి దోషాలు తొలగిపోతాయి అని చెప్పేసి, అంటే ఈ దరిదాపు నేను పుట్టి దరిదాపు 43 సంవత్సరాలు అవుతుంది. అంతకుముందు తాత ముత్తాతలు కూడా అలానే ఇక్కడికి మీరు ఎవరన్నా దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే రండి ఫ్రెండ్స్. మరి వచ్చి ఇక్కడ ఈ గుండంలో వాటర్ కానీ
తవ్వింది కాదు, సహజంగా ఏర్పడినది,
ఇది
సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి.
అంటే ఈ వాటర్ తీసుకుపోయి కూడా ఇళ్ళల్లో స్నానం చేసేటప్పుడు వేసుకుంటారు, ఇంట్లో లోపల చల్లుకుంటారు. ఎలాంటి గ్రహాలున్నా దోషాలున్నా తొలగిపోతాయని మా నమ్మకం. ఎందుకంటే నమ్మకం అంటే మాకు అవుతుంది కూడా, మాకు మంచి జరుగుతున్నది. పంట పొలాల్లో కూడా వాటర్ చల్లుకుంటారు, ఇది పంట బాగా వస్తుంది. మరి ఇది పవిత్రమైన గుండం. ఎందుకంటే ఇప్పటి కాదు, ఇది చారుకుల కాలం అప్పటి నుంచి మా మల్లన్న దేవుడు ఇక్కడ ఉన్నాడు కాబట్టి మల్లన్న పూజలు చేసుకుంటూ ఇక్కడ వచ్చి స్నానం చేసి ఇక్కడ గుండంలో స్నానం చేసి పోయి, అంటే గుండంలో లోపల చేయరు, పైకి బైకులతో తీసుకొచ్చి మీద స్నానం చేసి దేవుని దర్శనం చేసుకుంటారు ఫ్రెండ్స్. ఎలా పుట్టుగుండం మాకు ఇది
అదే.
సహజంగా ఏర్పడినటువంటి.
అందరు రాలే, ఒక్కసారి ఇట్లా దింపినా పెద్దగా ఏం ఏర్పడలేదు,
ఇక
ఆహా, వారిద్దరిని దింపకే, మాకు దింపు. సరే, నాకు
రాలే, ఇప్పటిదాకా రాలే.
అదే.
ఎందుకంటే ఎవరైనా ఇన్స్టాలో పోస్ట్ చేస్తే
ఇన్స్టాల్ కాదు ఇది లైవ్, అదే మన ఇంట్లో పోతుంది,
యూట్యూబ్
ఇన్స్టాగ్రామ్ నాకు.
యూట్యూబ్ లైవ్ పోతుంది.
కాదన్నయ్య, మళ్ళీ చూస్తే బాగుంది ఎట్లా అని.
చూసారా ఫ్రెండ్స్?
ఎలా
ముని లగ్గానికి ఇక్కడ నుంచి వచ్చినాయి. ఇది దుంప చెట్టు కర్రలు.
అవునా? అవునా?
ఇవే ముని లగ్గానికి వచ్చింది ఈ చెట్టు. ఈ చెట్టు అయితే దుంపని కర్రలు, తల్లి గుంజలు. ముని లగ్గానికి తల్లి గుంజలు ఈ చెట్టు.
ఆహా. ఈ గుంజలు గుంజలు చాలా మంచిది.
గుంజలు దుంపని దుంపని పెడతారు కదా, ఇవే ఇక్కడ నుంచి వచ్చినాయి.
అవు
పంతులు తీసుకొచ్చినాం.
భలే.
ఏంటంటే
ఇవి కట్టెలు
కట్టెలు.
దిగుతారా?
పెండికి పెడతారు మెల్లగా మమ్మీ.
అరే
చూసారా ఫ్రెండ్స్, మరి ఇక్కడ గుట్ట చుట్టూ ఎలా ఉన్నదో. మరి చాలా పవిత్రమైన గుట్ట ఇది.
గది పట్టుకుని బ్యాగ్ ఎందుకు మరి నీకు?
ఇక్కడ మల్లన్న దేవుడు వెలిచినాడు, ఇప్పుడు కాదు, మా అంటే చారికుల కాలం అప్పటి నుంచి ఈ గుట్ట పైన ఉన్నాడు కాబట్టి మరి ఇక్కడ ప్రతి సంక్రాంతి రోజున జాతర అవుతుంది.
ఏడ గ్రిప్ అంటే ఈడ
సట్టి నిలబెట్టారంటే బోనాలు తీస్తారు ఇక్కడ చుట్టుముట్టు గ్రామాలు. మరి సంక్రాంతి నాడైతే ఫుల్ జాతర ఉంటుంది ఫ్రెండ్స్. మరి మీరు చూసే ఉంటారు మేబీ, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మరి ఇక్కడికి వస్తే ఎనీ టైం గుడి తీసే ఉంటుంది కాబట్టి మీరు దర్శనం చేసుకోవచ్చు. కోరికిన కోరికలు దేవుడు ఇస్తాడు.
ఈ చెట్టు పెట్ట ఇది ఉండాలి కదా కొమ్మ.
అంటే పెళ్ళప్పుడు ఖచ్చితంగా పెట్టాలి దీన్ని.
పెళ్ళ
పెళ్ళప్పుడు ఒక గుంజ వాస్తారు, కొంతమంది ఒకరు గుంజ పాస్తారు, కొంతమంది నలుగురు వాస్తారు, నాలుగు వాస్తారు
అంటే ఇప్పుడు ఒక పెళ్ళప్పుడేనా?
పెళ్ళప్పుడే.
మెల్లగా రా, అది ఎక్కలే.
వాళ్ళు రాని.
ఏ కాలంలో కూడా నీళ్ళు ఎండిపోవు, ఎండాకాలంలో కూడా నీళ్ళు ఎండిపోవు.
ఉమ్.
అది విచిత్రంగా ఉందిరా.
ఎట్లా వస్తా అమ్మ, ఎట్లా వస్తే నువ్వు కొంచెం వెనక జరు. అట్లా.
ఆమె అనుకుండాలి కొద్దిగా, ఆమె కొద్దిగా సెక్యూరిటీ ఉండాలి, ఉంటా సెక్యూరిటీ ఉండాలి.
ఆ.
అదు
విశాల్ చలు ఏది వద్దు, కాళ్ళు కడగద్దు గుణం.
చాలు చాలు.
చాలు
నొప్పులు ఉన్నాయి కదా,
ఇట్లా.
మెల్లగా మెల్లగా.
ఈ పుట్టు గుండం ఇది, ఎవరో తవ్వింది చేయించుకున్న గుండం ఇది. మరి ఆ కాలంలో భగవంతుడు ఇక్కడ స్నానం చేసి వాడని చెప్పేసి మా పెద్దల పూర్వీకులు చెప్తుంటారు. సో మరి మీరు కూడా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మరి దగ్గరలో సిద్దిపేటకు జస్ట్ 40 కిలోమీటర్సే, అంటే భూంపల్లి నుంచి వస్తే 40 కిలోమీటర్స్ అవుతుంది, 45 అవుతుంది. ఇట్లా దొమ్మట మీదకి వచ్చి 35 అవుతుంది. చెప్పాను మీకు అసలు 30, 33, 34 అవుతుంది ఫ్రెండ్స్. మరి మీరైతే దగ్గరలో ఉన్న వాళ్ళైతే మీరు
దర్శించుకోవాలని
దర్శించుకోవాలని చెప్పేసి మా LGM Vlogs తరఫున మేము కోరుతున్నాం ఫ్రెండ్స్. ఇట్లా ఇట్లా పోదాం దారి.
అట్లా అమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ LGM Vlogs Lingamurthy మాట్లాడుతున్నా. మరి మా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకైతే అందరికీ ధన్యవాదాలు. ఇలా శుభోదయం, శుభ ఆదివారం. మరి మీరందరూ బాగున్నారని చెప్పేసి అనుకుంటున్నాను. మరి నేనైతే చాలా బాగున్నా. మరి ఈరోజు మా విలేజ్ అయిన గ్రామం వీరారెడ్డిపల్లి, మండలం అక్బర్పేట, భూంపల్లి, జిల్లా సిద్దిపేట మరి రావడం జరిగింది. ఇక్కడ మల్లన్న టెంపుల్ ఉంటుంది, ఎల్లమ్మ టెంపుల్, పోషమ్మ, వెంకటేశ్వర స్వామి, రాజరాజేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి గుళ్ళు ఉంటాయి. మరి ఇక్కడికి వచ్చి నేను దర్శించుకోవడం జరిగింది. మరి మీరు కూడా దర్శించుకోవాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ, మరి మీరు కూడా ఇలాంటి పుణ్యస్థానాలు రావాలని చెప్పేసి మా LGM Vlogs తరఫున మేము కోరుతున్నాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ఈరోజు శుభ ఆదివారం, శుభోదయం. మరి ఈరోజు నేనైతే మా విలేజ్ వీరారెడ్డిపల్లి గ్రామానికి రావడం జరిగింది. సో గ్రామం వీరారెడ్డిపల్లి, మండలం అక్బర్ భూంపల్లి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం చూస్తున్నారా ఫ్రెండ్స్? మరి ఇక్కడ పవిత్రమైన దేవుళ్ళు. మరి ఈ గుట్ట పైన దాదాపు ఈ గుట్ట అనేది దాదాపు 80-90 ఎకరాలు ఉంటుంది. ఈ గుట్ట పైన మరి దేవుళ్ళు కలిగి ఉన్నారు. ఇలా వెంకటేశ్వర స్వామి,
ఒక్క నిమిషం లైన్లో ఉండు, లైన్లో ఉండు, లైన్లో ఉంచండి, లైన్లో ఉండు.
వెంకటేశ్వర స్వామి అన్న లోపలికి వెళ్ళండి. వెంకటేశ్వర ఇక్కడ
ఆహా.
చెప్పులు
ఆ,
ఎంత దగ్గర.
వెంకటేశ్వర అక్క చూస్తున్నారా ఫ్రెండ్స్? మరి మా ఊరి గుట్టపైన దేవుళ్ళు గరుడ స్వామి.
ఈ గుట్ట పైన హనుమాన్ టెంపుల్ ఉంది ఫ్రెండ్స్. మరి హనుమాన్ టెంపుల్ ముంగట నవగ్రహాలు చూస్తున్నారా ఫ్రెండ్స్? నవగ్రహాలు ఇక్కడ హనుమాన్ టెంపుల్. మరి ఈరోజు మన పంతులు గారు రాలేదు. హనుమాన్ టెంపుల్ ఫ్రెండ్స్. మరి హనుమాన్ టెంపుల్ చూసి దర్శించుకోండి. చూస్తున్నారా ఫ్రెండ్స్? హనుమాన్ టెంపుల్ ఇది. హనుమాన్ టెంపుల్. అలా తిరిగినాక పోయి కాలు కడుక్కో. హనుమాన్ టెంపుల్ ఇది. హనుమాన్ టెంపుల్. ఫస్ట్ హనుమాన్ దర్శనం పెట్టుకొని ఇది తిన్న తర్వాత మళ్ళీ కాలు కడుక్కోవాలి. నవగ్రహ చుట్టూ తిరిగినప్పుడు కాలు కడుక్కోవాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్? మరి మా ఊరి వ్యూ ఎలా ఉన్నది మరి మీరు కామెంట్ త్రూ చెప్పండి మాకు. మా ఊరు బండమల్లన్న గుట్టపైన వ్యూ ఎలా ఉన్నదో మరి మీ కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి ఫ్రెండ్స్. మరి మా LGM Vlogs ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకో మరవకండి ఫ్రెండ్స్. గంట మాత్రం కొట్టకుండా మరవకండి ఫ్రెండ్స్. గంట అయితే గట్టిగా కొట్టండి ఫ్రెండ్స్. మరి మాలాంటి వీడియోలకు సపోర్ట్ చేస్తే మేము ఇంకా మరెన్నో వీడియోలు చేస్తామని చెప్పేసి మాకు సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరి మీ లైకులు మీ సబ్స్క్రైబ్లు మాకు సపోర్టింగ్ ఫ్రెండ్స్.
అక్క గుండం ఎట్లా ఉంటుంది?
చూస్తున్నారా ఫ్రెండ్స్ వ్యూ ఎలా ఉన్నదో?
చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇప్పటిదాకా మనం రాజరాజేశ్వర టెంపుల్ చూసుకున్నాము, దర్శనం చేసుకున్నాము. ఆడిగానైతే వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాము. ఆ నుంచి హనుమాన్ టెంపుల్ దర్శనం చేసుకున్నాము. మరి అక్కడ నుంచి నేరుగా మన ఎల్లమ్మ తల్లి మరి పోతే మన మల్లన్న స్వామి దగ్గరికి వస్తున్నాం ఫ్రెండ్స్. మరి మీరు సిద్దిపేట జస్ట్ 40 కిలోమీటర్లు వచ్చేసి 100 కిలోమీటర్లు మరి దగ్గరలో ఉంటుంది కాబట్టి మీరు ఏమన్నా దర్శనం చేసుకోవాలంటే దర్శనం చేసుకోండి. భగవంతుడు మరి మల్లికార్జున స్వామి కోరిన కోరికలు నెరవేరుస్తాడు.
దావత్ నాడు బియ్యం పోసుకుంటాను కుదురు అంత ఆగమాగం ఉంటుంది.
బంగారం చెట్టు ఇది. అమ్మవారి ఎల్లమ్మ దేవి. మరి ఎల్లమ్మ దేవిని దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. మరి అమ్మవారి కోరిన కోరికలు నెరవేరుస్తుంది. చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇది ఎక్కడో కాదు ఫ్రెండ్స్, మన సిద్దిపేటకు అతి దగ్గరలో 40 కిలోమీటర్స్, 35-40 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మరి గ్రామం వచ్చేసి వీరారెడ్డిపల్లి, మండలం వచ్చేసి అక్బర్పేట భూంపల్లి, జిల్లా సిద్దిపేట ఫ్రెండ్స్. మరి మీరు ఎవరన్నా దర్శనం చేసుకోవాలంటే రండి ఫ్రెండ్స్, మరి దర్శనం చేసుకోరి. మరి మల్లన్న దేవుడు కోరిన కోరికలు నెరవేరుస్తాడు. మరి ఆయన పుట్టింది బుధవారం, కోరింది ఆదివారం కాబట్టి మరి ఇవాళ ఈరోజు మరి మా ఊరికి రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి మా ఊర్లో అయితే మల్లన్న టెంపుల్ చూస్తున్నారా ఫ్రెండ్స్, మల్లన్న టెంపుల్, మల్లన్న స్వామి. మల్లన్న స్వామిని దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. మరి మొక్కుకోండి. మరి దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే మా పవిత్రమైన గుట్టపైన శ్రీ మల్లికార్జున స్వామి వెలిశాడు. మరి ఇక్కడికి వచ్చి మీరు దర్శనం చేసుకోవాలని చెప్పేసి మా LGM Vlogs ద్వారా కోరుతున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ LGM Vlogs లింగమూర్తిని. మరి ఈరోజు మా ఊరు గ్రామం వీరారెడ్డిపల్లి, మండలం అక్బర్పేట భూంపల్లి, సిద్దిపేట జిల్లా. మరి ఈరోజు మా ఊరికి రావడం జరిగింది. మరి మా ఊరిలో బండమల్లన్న రావడం జరిగింది. మరి మా ఊరిలో బండమల్లన్న గుట్ట ఉంటుంది. ఆ గుట్ట పైన మల్లికార్జున స్వామి వెలిచి ఉన్నాడు. మరి మల్లికార్జున స్వామి ఒక్కడే కాదు, ఎల్లమ్మ, పోషమ్మ, పోతే ఆంజనేయ స్వామి, రాజరాజేశ్వర స్వామి, శ్రీ రాజరాజేశ్వర స్వామి వీళ్ళందరూ ఉన్నారు. మరి పవిత్రమైన గుట్ట, మరి పవిత్రమైన ప్లేస్ కాబట్టి నేను ప్రతి weekly one time, monthly one time వస్తుంటాను. నేను ఉండేది సిద్దిపేట కానీ మరి నేను ఇక్కడికి వచ్చి నేను దర్శనం చేసుకొని పోతాను. మరి సిద్దిపేట జస్ట్ 35-40 kilometres friends. మరి హైదరాబాద్కి అయితే 100 కిలోమీటర్లు. మరి ఫ్రెండ్స్, మరి హైదరాబాద్కి అయితే 100 కిలోమీటర్లు. మరి ఇలాంటి పుణ్యక్షేత్రాలు మీరు దర్శించుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా LGM Vlogs తరఫున కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి మా LGM Vlogs ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇలాంటి వీడియోలకు మాకు సపోర్ట్ చేస్తే మేము ఇంకెన్నో వీడియోలు తీస్తామని చెప్పేసి మేము కోరుకుంటూ, మరి మీ ఈ సపోర్టింగ్గా మాకు మీ లైకులు, మీ సబ్స్క్రైబ్లు మాకు సపోర్టింగ్. చూస్తున్నారా ఫ్రెండ్స్, మరి మా మల్లన్న గుడి, మా ఊరి మల్లన్న గుడి. ఇక్కడ మల్లన్న విగ్రహం నిజరూపం చేస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇంకా పూర్తి కాలేదు. మరి మల్లన్న టెంపుల్, మల్లన్న విగ్రహంతో పాటు అమ్మవారు కూడా ఉన్నారు. మళ్ళీ ఆడికని పోతే శివపార్వతులు కూడా ఉన్నారు ఫ్రెండ్స్. శివుడు, పార్వతమ్మ ఇంకా మొత్తం పూర్తి కాలేదు. ఓకేనా ఫ్రెండ్స్?
ఒక్కటి రూపాయి యామోలు ఒక్క చెట్టు పెడితే ఒక గుంట తీయదు. ఇక ఎండాకాలం వెళ్ళదు నీళ్ళు పడతాం మళ్ళా. కింద బండ కదా, బండ కాక ఎండకాక ఇక ఎప్పటికీ నీళ్ళు పడుతూనే ఉంటాం.
చూసారా ఫ్రెండ్స్?
చెట్టు, మేడి చెట్టు, వేప చెట్టు.
అవా పోదాం, అవా పోదాం.
యాప చెట్టు అదే మొలిచింది. తరమేనా?
సరే నడు.
చూసారా ఫ్రెండ్స్? మరి కిందికి పోతే మరి పోచమ్మ గుడి ఉంటుంది,
అక్కడ.
పోచమ్మ టెంపుల్. మరి చూసారా ఫ్రెండ్స్, మా ఊరి బండ మల్లన్న టెంపుల్ చూసారా ఫ్రెండ్స్?